నమస్తే. తెలంగాణ సమాజం మేలుకోవాలి. ఎందుకు అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కలిసి రేవంత్ రెడ్డికి సింహాసనాన్ని అప్పగించినా కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాత్రం కేసీఆర్ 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 అప్పే అనుకుంటూ పాట పాడుతూ ఉన్నాడు. నిజానికి కేసీఆర్ చేసింది అప్పు కాదు, ఆయన చేసింది మొత్తం అభివృద్ధి అని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ ఈయన మాత్రము గ్యారంటీలు ఇవ్వాలన్నా, హామీలు ఇవ్వాలన్నా, రైతు బంధు ఇవ్వాలన్నా, ఉద్యోగాలు ఇవ్వాలన్నా, ఈరోజు రాష్ట్రం మరిన్ని అభివృద్ధి పథకాలు పెట్టాలన్నా కేసీఆర్ గారు అప్పు చేయడం వల్లనే మేము దీన్ని చేయలేకపోతున్నాం అనుకుంటూ పదే పదే సందర్భం సమయం అవసరం లేకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రసంగాలు ఆడడం మనం చూసాం. ఆ పేరుతోటి వేలాను వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవడం, రాష్ట్రాన్ని లూటీ చేసే ప్రయత్నం ఈ యొక్క కాంగ్రెస్ పార్టీల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. నిజానికి కేసీఆర్ గారు తప్పు చేశారా? ఎస్, తప్పు చేశారు. ఏం తప్పు చేశారంటే దాని గురించి మనం మాట్లాడుకోవాలి. ఆయన ప్రచారం తక్కువ, అభివృద్ధే ఎక్కువ. ఆయన చేసేది చెప్పడు, చూపిస్తాడు. ఆయన చెప్పి దాన్ని రేవంత్ రెడ్డి లెక్క మార్చే అలవాటు లేదు. కానీ రేవంత్ రెడ్డి గారు మాత్రము ఆకాశాల్లో మేడలు కడతాడు, ఆకాశంలో బంగ్లాలు కడతాడు, ఆకాశంలో కోటి రూపాయలు దొరుకుతున్నాయి, మీరందరూ సంచులు పట్టుకొని రెడీగా ఉండాలి, ఫలానా టైంకి, ఫలానా నిమిషానికి, ఫలానా సెకండ్కి, ఫలానా ముహూర్తానికి ఇట్లా సంచులు పట్టుకున్న సమయంలో టకా టకా అనే డబ్బులు పడుతూనే ఉంటాయి అనుకుంటూ ఆశలు గాల్లో మేడలు కట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయితే కేసీఆర్ గారు ఏం చేశారో ఒక్కసారి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. రైతు బంధు భారతదేశంలో కానీ ప్రపంచ దేశాల్లో కానీ ఎవరు కూడా ఈ రైతు బంధుని ప్రకటించలేదు, ఎవరు కూడా రైతుల గురించి ఆలోచించలేదు. వంగిపోయిన నడుముల్లా, అరిగిపోయిన నాగల్లా ప్రాణాన్ని నింపింది మాత్రము కేసీఆర్ గారు మాత్రమే. రైతు బంధు అనే పేరుతోటి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిండు. రైతు బంధు పేరుతోటి వలసపోయిన రైతన్నులందరూ తెలంగాణ రాష్ట్రానికి వచ్చి వ్యవసాయం చేయడం మొదలుపెట్టారు. బీడుబారిన శిలకలు కావచ్చు, ఆ శిలకలను మొలిసిన దట్టని అడవుల్ని కావచ్చు, అన్ని చదును చేసి ఈరోజు బ్రహ్మాండంగా వాటిని సాగులోకి తీసుకొచ్చారు. ఇదేని వల్ల? రైతు బంధు వల్ల. రైతు రుణమాఫీ ఆ రోజు వైఎస్ రాజశేఖర గారు చేసిన తర్వాత కేసీఆర్ గారే దీన్ని వినూత్నమైన ఆలోచనతోటి రైతుకి మరిన్ని లాభం చేకూర్చుట్ల రుణమాఫీ చేయడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ చాలామంది పేదవాళ్ళకి, నిస్సహాయులు, వృద్ధులు, ఎవరు కనీసం ఇల్లు కూడా కట్టుకునే స్తోమత లేని వారి ప్రజలకు కూడా డబుల్ బెడ్రూమ్లు అందించే ప్రయత్నం జరిగింది. చాలా మందికి డబుల్ బెడ్రూమ్లు వర్తించింది కూడా. ఎందరో మంది పేదోళ్ళ యొక్క కలలు సాకారమైంది. దళిత బంధు, దీని ద్వారా మధ్యవర్తి కుటుంబాలు, పేద కుటుంబాలకు ఏమైనా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా కూడా, వాళ్ళ కుటుంబాల అభివృద్ధి కావాలన్నా కూడా ఈ యొక్క దళిత బంధు వారికి ఎంతో ఆసరైంది. ఈరోజు ఆ దళిత బంధుని ఎవరైతే స్వీకరించబడ్డారో, ఎవరి అకౌంట్లో అయితే దళిత బంధు జమ చేయబడిందో, ఈరోజు వాళ్ళందరూ బిజినెస్ రంగాల్లో ముందుకు దూసుకెళ్ళిపోతూ ఉన్నారు. కళ్యాణ లక్ష్మి, ఆ కాలంలో పెళ్లి చేయాలంటే ఆడబిడ్డల యొక్క తల్లిదండ్రులు ఒక ఇరవై వేలు ఉన్నా కూడా చాలు, అమ్మాయి పెళ్లి చేపించి పంపించే ప్రయత్నాలు చేసేటోళ్ళు. అయితే ఆ సమయంలో కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి ఇస్తే వాళ్ళ కుటుంబానికి అంతో ఇంత ఆసరైతుందని, పెళ్లి చేసిన తర్వాత అప్పో సొప్పో చేసుకొని తండ్రి ఆ యొక్క ఏ అమ్మాయి అయితే పెళ్లి జరుగుతుందో ఆ అమ్మాయి యొక్క తండ్రి అప్పో సప్పో చేసి తీసుకొచ్చిన డబ్బులకి తిరిగి కట్టుకునే విధంగా కళ్యాణ లక్ష్మి అనే పథకం అరే కుటుంబంలో అది ఎంతో కొంత ఆసరయ్యే విధంగా ఈ కళ్యాణ లక్ష్మి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా పెన్షన్ పరంగా చూసుకుంటే మిత్రుల రెండు వందల రూపాయలకు ఉండేది పెన్షన్, రెండు వందల రూపాయలకు. ఆ రెండు వందల రూపాయలని ఆ యొక్క వృద్ధుల యొక్క వృద్ధుల యొక్క బాధల్ని ఆలోచించి, వృద్ధుల యొక్క కష్టాన్ని ఆలోచించి కన్న కొడుకులు కూడా దగ్గర రానికపోతే కేసీఆర్ గారు రెండు వేలు ఇవ్వడంతో ఆ యొక్క వృద్ధులను ఈరోజు ఇంట్లో ప్రతి ఒక్క కొడుకులు సాగుతూ ఉన్నారు. ప్రతి ఒక్క ఇంతకుముందు రెండు వందల పింఛను ఉంటే ప్రతి ఒక్కరు అనాథాశ్రమంలో విడిచిపెట్టుడు, లేకుంటే రోడ్ల మీద విడిచిపెట్టుడు, అడవుల్లో పోయి తీసుకెళ్ళి వదిలే ప్రయత్నం చేసారు. అలాంటిది ఈ రెండు వేల పింఛను ఇవ్వడం వల్ల రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ వృద్ధులకు అన్యాయం జరగకుండా వారి కుటుంబంలోనే వారి కన్న కొడుకుల ఇంట్లోనే ఈరోజు తృప్తిగా భోజనం చేస్తున్నారంటే అది కేసీఆర్ గారి వల్లనే. మాకు పెద్ద కొడుకు అయ్యిండు కేసీఆర్ అనుకుంటూ ఇప్పటివరకు తలుచుకుంటారు. మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, తాగడానికి నీళ్లు లేక ఐదు మైళ్ళు పది మైళ్ళు నడుచుకుంటూ బిందెల నీళ్లు నింపుకొని వచ్చేటోళ్ళు. ఆ ఊర్లో అమ్మాయిల్ని పెళ్లి చేపియాలంటే ఒకటికి ఇరవై సార్లు ఆలోచించేటోళ్ళు. మా బిడ్డ అక్కడికి వెళ్తే తాగునీళ్ళ కోసం ఎంతో దూరం వెళ్ళి నీళ్లు తీసుకురావాల్సిన పరిస్థితి ఉంటుందని నల్గొండ ఏరియాలో కావచ్చు, మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్లో కావచ్చు, ఇక్కడ పిల్లనియడానికి భయపడేటోళ్ళు. మిషన్ భగీరథ వల్ల కొండ ప్రాంతాలైనా, కరువు కాటక ప్రాంతాలైనా, బీడుబారిన భూములైనా, అది ఎడారి ప్రాంతమైనా సరే ఆ కొస వరకు నీళ్లు, తాగునీళ్లకు అక్కడ దాకా కేసీఆర్ గారు మిషన్ భగీరథ నల్లాలను తీపిచ్చి ఈరోజు ఈరోజు వారు తాగునీటి కావచ్చు, నీటి అవసరాలు కావచ్చు, నిత్యం అవసరాలు కావచ్చు, ఆ నీళ్లు ఉపయోగ ఉపయోగపడేలా చేశారు. మిషన్ కాకతీయ దీని ద్వారా మీకు తెలుసు, ఏవైతే పదిహేను పదహారు ఇరవై సంవత్సరాల దాకా చెరువులు మత్తళ్ళు కూడా పడలే, అసలు చరిత్రలో ఉన్న ఒక్కొక్క చెరువులకు ఆ చెరువులు కూడా ఈరోజు బ్రహ్మాండంగా ఎండాకాలంలో కూడా మత్తళ్ళు పడ్డాయి, మత్తళ్ళు పడ్డాయి కేసీఆర్ గారి హయాంలో. దాంతో ఇంకా వరి సాగు బ్రహ్మాండంగా అయింది, ఇంకా వరి సాగు వృద్ధి పెరిగింది. దాని ద్వారా మత్స్యకారులు బ్రతికారు, దాని ద్వారా ఎందరో మంది రైతులు కూడా అభివృద్ధిలోకి రావడం జరిగింది. కేసీఆర్ కిట్, ఆ తర్వాత కాళేశ్వరం, ఇరవై నాలుగు గంటల కరెంటు, రైతు భరోసా, మన ఊళ్ళలో రోడ్లు చూసుకోవచ్చు, గురుకులము, చేపల పెంపకము, యాదవులకు గొర్రెలు, ఇండస్ట్రియల్స్, IT companies, ఈ పదేళ్ళలో ఎన్నో డెవలప్మెంట్ కేసీఆర్ గారు చేసుకుంటూ వచ్చారు. అదేవిధంగా ఫెస్టివల్స్ పరంగా చెప్పుకుంటే రెండు వేల పద్నాలుగు ముందు ఫెస్టివల్ చేసుకోవాలంటే ఒకటికి పదిహేను సార్లు ఆలోచించుకునే తెలంగాణ ఇది. అటువంటి ఫెస్టివల్ జరిగిన తర్వాత కేసీఆర్ గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక రెండు సంవత్సరాలు దాటిన తర్వాత పండుగలు ఒక మహోత్సవంలా జరుపుకునేలా కేసీఆర్ గారు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ఏ పండగ అయినా సరే అదొక ఉత్సవం లెక్క, భారతదేశం ప్రతి ఒక్కరూ అన్ని మీడియాలు కవరప్ చేసే విధంగా, అది ఆ వీడియో మొత్తం వైరల్ అయ్యే విధంగా కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణ జయించిన తర్వాత పండుగలు మహా ఉత్సవాల్లో జరిపిన చరిత్ర ఉంది. అందులోని బ్రహ్మాండమైన పండగ, చారిత్రాత్మకంగా జరుపుకునే పండుగ, ఏకైక పండుగ బతుకమ్మ. ఈ బతుకమ్మ గురించి ఎంతో గొప్ప చరిత్ర ఉంది, ఎంతో గొప్ప చరిత్ర. నిజాం కాలం నుంచి బతుకమ్మ ఆడాలంటే డబ్బులు ఉండాలి, మహిళలు మంచిగా అలంకరణ చేసుకోవడానికి డబ్బులైనా ఉండాలి, లేకుంటే ఆ బతుకమ్మని అలంకరణ చేసుకోవడానికి పువ్వులైనా ఉండాలా. నీళ్లు లేక, పూల చెట్లు లేక, మొక్కలు సరిగా బతికే ప్రసక్తి లేక, గడ్డి కూడా బతకని ప్రసక్తి లేక తెలంగాణ రాష్ట్రం అల్లాడిపోతున్న సమయంలో నేను ఏవైతే చదివిన ఈ లీస్టులలో మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, కేసీఆర్ గారు ఇరవై నాలుగు గంటల కరెంటు, కేసీఆర్ గారు రైతు భరోసా, వీటన్నింటి వల్ల తెలంగాణ రాష్ట్రం ఒక చీకట్లో వెలుగులు విరజిమ్మేలా తెలంగాణ రాష్ట్రం గొప్పగా అభివృద్ధిలోకి వచ్చింది. ఇరవై నాలుగు గంటల కరెంటుతోటి ఎక్కడ చూసినా కూడా పచ్చదనం. ఆ పచ్చదనంలో ప్రతి ఒక్కరూ బతుకమ్మ పండుగ జరపాలనే ఒక ఆలోచనతోటి ఇటు రైతు రాజుగా అయ్యిండు. ఏవైతే బతుకమ్మకు కావాల్సిన పూలు ఎక్కడ పడితే అక్కడ చాలా మంది వరకు పూల తోటలు చేసుకున్నారు, పూలను సాగులోకి తీసుకొచ్చారు. బతుకమ్మ పండుగ భారతదేశంలోనే ఒక చారిత్రాత్మకంగా జరుపుకునే పండుగలాగా కేసీఆర్ గారు దాన్ని చూపెట్టారు. ఈ తెలంగాణ ఏర్పడిన తర్వాత నేను ఏ విధంగా అయితే చెప్పానో, బ్రహ్మాండమైన పూల అలంకరణ కావచ్చు, మన తెలంగాణ ఆడబిడ్డల సంస్కృతి సాంప్రదాయాల పరంగా తయారయ్యి రావడం కావచ్చు, ఇదంతా ఒక పండుగ. దసరా అంటే ఒక పదిహేను రోజుల బ్రహ్మాండమైన ఉత్సవ పండుగ, మామూలు ఉత్సవాల పండుగ కాదు. ఆ పండుగ కోసము ఏ బిడ్డ ఏ దేశం వెళ్ళి ఉన్నా సరే అక్కడి నుంచి లీవ్ పెట్టుకుని వచ్చి తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఆ యొక్క గొప్ప జాతర లెక్క ఆ తెలంగాణ యొక్క బతుకమ్మని కళ్ళారా చూసుకొని పదహారు పదిహేను రోజుల పాటు తెలంగాణ రాష్ట్రం ఈ యొక్క ఉత్సవాలను చూసి మళ్ళీ తిరిగి వెళ్ళే పరిస్థితిని తీసుకొచ్చాడు కేసీఆర్. ఒక్క అభివృద్ధి కాదు, ఆయన హయాంలో ఎన్నో అభివృద్ధి, యాదవులకు గొర్రెలు ఇవ్వడము, ఇక అన్ని చరిత్రలు చూసుకుంటే కేసీఆర్ గారికి ఉన్నంత విజన్ ఈ ప్రపంచంలో ఎవ్వరికి ఉండదు. నేను చెప్తున్నా కదా, ఏ రాజకీయ నాయకుడు కూడా కొంత సంపాదించుకుందాం మిగతాది నెట్టేద్దాం అనుకుంటూ, ఏవైతే రేవంత్ రెడ్డి గారు చెప్తారు కదా పదే పదే, నేను ఏం చేయాలని కూడా కేసీఆర్ గారు అప్పు చేసి పోయిండు, ఏం చేయాలని కూడా కుప్పలుగా పడతావు అని అనుకుంటూ ఈ విధంగా తోసేసి రాష్ట్రం యొక్క రాష్ట్రం నుంచి వెలువడే ఆదాయాన్ని బ్యాగులతోటి మోసుకుని వాళ్ళ అకౌంట్లో వేసుకుని రాహుల్ గాంధీ కొంత ఇచ్చి, నరేంద్ర మోడీ కొంత ఇచ్చి కుర్చీని కాపాడుకుంటుండు. కానీ కేసీఆర్ గారు అట్లా చేయలే. అభివృద్ధే లక్ష్యంగా, ప్రచారమే తక్కువగా, అభివృద్ధే ఫుల్లుగా ఆయన బ్రహ్మాండంగా పనిచేశాడు. దాని తగ్గట్టుగానే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి అయ్యింది. ఇంకొకటి కేసీఆర్ గారు బ్రహ్మాండమైన మాట చెప్పారు. ఇప్పుడు కేసీఆర్ కేసీఆర్ అని ప్రతి ఒక్కరూ సభ మీద ఎక్కి తొడలు కొట్టుకొని గొంతులు దించుకొని నరుకుతాం, గుడ్డ తీస్తాం, అసెంబ్లీకి రావాలని ప్రతి ఒక్కరూ మొరుగుతూ ఉన్నారు కదా. కేసీఆర్ గారు ఎవరితో పోల్చారు తెలుసా? కేసీఆర్ గారి పేరు ఎవరైతే తీస్తారో, పదే పదే కేసీఆర్ పరిపాలన జాతకంగా కేసీఆర్ కేసీఆర్ ఎవరంటారో అలాంటి వాళ్ళని కేసీఆర్ గారు కుక్కతోటి పోల్చడం జరిగింది. ఎవరితోటి? కుక్కతోటి పోల్చడం జరిగింది. నేను దారిలో వెళ్తూ ఉంటే మొరిగే కుక్కల్ని నేను ఎప్పుడు పట్టించుకోను, నేను ఎప్పుడు పట్టించుకొని అలాంటి మొరిగే కుక్క కుక్క కన్నా హీనమైన కుక్క అనుకుంటూ కేసీఆర్ గారు గతంలోనే ఒక సభ మీద మాట్లాడడం జరిగింది. అటువంటి కుక్కలు నేను పట్టించుకోనని ఎవరైతే పదే పదే కేసీఆర్ గారు జపం చేస్తారో అది వాళ్ళని ఉద్దేశించి కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. అందుకని నేను ఏం చెప్పినా అంటే కేసీఆర్ గారు ఎంతో అభివృద్ధి చేసిండు. భారతదేశంలో నరేంద్ర మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ అయ్యి ఉండి కూడా తన సొంత రాష్ట్రానికి కూడా అంత అభివృద్ధి చేసుకోలేదు. దేశానికే ప్రధాని అయినా కూడా తన సొంత రాష్ట్రానికి కూడా ఏం చేసుకోలేదు. కానీ కేసీఆర్ గారు చేశారు. తెలంగాణ రాష్ట్రం, భారతదేశం ప్రతి ఒక్కరూ తెలంగాణ వైపు తిరిగి చూసేలా చేశాడు. అంత గొప్ప అభివృద్ధి చేసినా కూడా కేసీఆర్ గారు ప్రచారం చేసుకోలే, అభివృద్ధి మాత్రమే చేసుకుంటూ పోయిండు. కానీ రేవంత్ రెడ్డి అట్లా కాదు. ఆశలు మేడలు కడతారు సార్, అయితే ఆకాశంలో మేడలు కడతారు, ఆశల్లో మేడలు కడతారు, డబ్బులు పడుతున్నాయి చూస్తూ ఉండండి, వేస్తూనే ఉన్నా తీస్తూనే ఉండండి అనుకుంటూ ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి విజనరీ నాయకుడికి, విజన్ లేని నాయకుడికి ఇది సంబంధం, నాలెడ్జ్ ఉన్నోనికి నాలెడ్జ్ లేనివాడికి ఇది సంబంధం. అందుకనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పలుమార్లు మేము కేసీఆర్ అంత మొగోళ్ళం కాదు, మాకు ఆయనంత చేతన కాదు, ఎందుకంటే ఆయన అప్పు చేసి పోయిండు, మేము ఏం చేయాలన్నా కూడా కేసీఆర్ గారే అడ్డొస్తున్నాడు అనుకుంటూ ఈ విధమైన వివాదాస్పద వ్యాఖ్యలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పలుమార్లు చెప్పడం జరిగింది. ఒక్కసార్లు కాదు, పలుమార్లు, పలు దుమారాలు ఈ విధంగా రేపడం జరిగింది.